మీనాని దొంగ అనినిందవేసిన శోభాని మీనాకి అందరి ముందు క్షమాపణ చెప్పమని ఊహించని షాక్ ఇచ్చిన శృతి. నిజంగానే మీనా మీద దొంగ అని ముద్ర వేసిందా శోభ? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు చేత ఎలాగైనా తాగించి గొడవ చేయించి ఫంక్షన్ని ఆపేయాలని చూస్తుంది రోహిణి. కానీ సరిగ్గా బాలు డ్రింక్ చేసేటప్పుడే మీనా అయితే చూసేస్తుంది. ఇక మీనా చూసేసి బాలు దగ్గరికి అయితే వస్తుంది. బాలు దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, మీరు నాకు మాట ఇచ్చారు, అప్పుడే మర్చిపోయారా? ఇక్కడికి వచ్చి మందు తాగుతున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా బాలుని. అప్పుడే ఇక పక్కనే ఉన్న రోహిణి మనిషి అయితే షాక్ అయిపోతూ ఇదేంటి ఈవిడొచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. ఏం లేదు మీనా, పాపం ఈ బ్రదర్కి ఎవరు తోడు లేరట మందు తాగడానికి, అందుకని నన్ను రిక్వెస్ట్ చేశాడు, బ్రతిమలాడి బయటికి తీసుకువచ్చాడు, ఏదో హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అని నేను వచ్చాను అంతే మీనా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక మీనా అయితే ఆ గ్లాసు పక్కకి విసిరేయండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు అయితే, మీనా ఈ ఒక్క పెగ్గే పాపం బాధపడుతుంది, నా కడుపులోకి వెళ్ళలేదని బుజ్జిముండా అని అంటూ ఉంటాడు బాలు. నన్ను ఇక్కడ ఉండమంటారా వెళ్ళిపోమంటారా చెప్పండి అని అంటూ ఉంటుంది మీనా. ఇప్పుడు మీరు ఒక పెగ్గని తాగుతారు, తర్వాత రెండోది తాగుతారు, అప్పుడు మీలోని అసలు మనిషి బయటికి వస్తాడు, అప్పుడు నేను ఎంత ఆపినా కూడా మీరు ఆగరు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, సరే మీనా నువ్వేమీ బాధపడుకో, నేనేమీ తాగలే బ్రో, ఎవరినైనా చూసుకో, ఇంకా నేను మాత్రం తాగను, మా మీనా మాటే వింటాను, ఇక నా వల్ల కాదు, పద మీనా లోపలికి వెళ్దాం అని బాలు అయితే ఇక తాగకుండా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇంతలో ఇంకా లోపలికి వెళ్ళి విద్య అయితే రోహిణితో అంటూ ఉంటుంది, బాలు చేత అతను డ్రింక్ చా మందు తాగిస్తున్నాడు కాబట్టి ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, బాలు గొడవ పెట్టడం ఫంక్షన్ ఆగిపోవడం రెండూ జరిగిపోతాయి అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. ఇంతలో ఇక ప్రభావతి అయితే వస్తుంది. ప్రభావతి వచ్చి మీ నాన్న వస్తాడా రాడా అని అడుగుతూ ఉంటుంది. వస్తున్నారత్తయ్య అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే ఏంటి వచ్చేది, ఇక్కడ ముహూర్తం టైం అయిపోతుంది, అక్కడ శృతి రెడీ అయ్యి కూర్చుంది, ముందు నీకు చేశాకే నల్ల పూసల ఫంక్షన్ తనకి చెయ్యాలి, కానీ మీ నాన్న ఇప్పటి వరకు రాలేదు. చూడు మీ నాన్న గనక ఇప్పుడు రాకపోతే నేను అంత ఈజీగా ఈ మ్యాటర్ని వదిలిపెట్టను, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక అక్కడికి శోభ అయితే వస్తుంది. ఇక శోభ వచ్చి అడుగుతూ ఉంటుంది, ఏంటి ఇంకా లేట్ ఏంటి, అవును మీ నాన్న రాలేదా అని శోభ అడుగుతూ ఉంటుంది రోహిణిని. అప్పుడే ఇక వస్తున్నారట అని ప్రభావతి చెప్తూ ఉంటే మరో గంటలో ఫంక్షను నల్లపూసల ఫంక్షన్ ముగిసేసి భోజనాలు చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మరి ఇప్పటికీ కూడా వాళ్ళు రారంటే నాకు తెలిసి ఇంకా వాళ్ళు రానట్టే అని శోభ చెప్తూ ఉంటుంది. ఇంతకీ మీ వియ్యంకుడితో మీరు ఎప్పుడైనా మాట్లాడారా అని శోభ అడుగుతూ ఉంటుంది. కనీసం ఆయనతో ఫోన్లో కూడా మాట్లాడారా, ఆయన ముఖమన్నా చూసారా అని శోభ అంటూ ఉంటే అప్పుడు మీనాక్షి అయితే ఎక్కడా కూతురు పెళ్ళికే రాలేదు అని అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న మీనాక్షి అయితే ఏంటి కూతురు పెళ్ళికే రాలేదా, ఆయనేం తండ్రి, అయినా వీళ్ళది పెద్దలు కుదిర్చిన వివాహమే కదా, మరి తండ్రి లేకపోకుండా మీరు నిశ్చితార్థం పెళ్ళి ఇప్పటి వరకు అసలు మీరు ఎలా ఒప్పుకున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతిని శోభ అయితే. ఈవిడ గారేంటి లేనిపోని అన్నీ కూడా అత్తకి చెప్తుంది. ఇప్పుడు ఈవిడ గారు ఆవిడ గారు మాటలు విని ఏమంటుందో ఏంటో అని రోహిణి భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో శోభాని సురేంద్ర అయితే పిలుస్తాడు. అప్పుడే శోభ బయటికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, శృతి వాళ్ళ నాన్నొచ్చి నా నెత్తిన పాలు పోసి ఆవిడ్ని తీసుకువెళ్ళిపోయాడు అని రోహిణి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఆవిడ అడిగిందని కాదు కానీ వదిన, మనం ఆలోచించలేదు, కానీ పెళ్ళైన దగ్గర నుంచి కనీసం నువ్వు అతనితో ఒక్కసారి కూడా మాట్లాడలేదు, ఆయన ఫోటో కూడా నువ్వు చూడలేదు కదా అని మీనాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే వదిన ఈ సంగతి ఏంటో, ఆ సింగపూర్ వ్యవహారం ఏంటో ఈ ఫంక్షన్ అయ్యాక తేలుస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు అది విని రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఇక ప్రభావతి ఎవరో వచ్చారని బయటకైతే వెళ్తుంది. వామ్మో, నా మీద మా అత్తకి అనుమానం వచ్చేసింది, ఇక నేను ఏం చెయ్యాలి అని అంటూ ఉంటుంది విద్యాతో. రోహిణి అయితే నువ్వేమీ భయపడకే, ఈ ఫంక్షన్ ఆగిపోతే ఈ ఫంక్షన్ ఆగిపోయిందని బాధ మీ అత్తగారిలో ఉండిపోతుంది, ఆ తరువాత చూద్దాం ఏం జరిగినతో ఏం జరుగుతుందో అని అంటూ ఉంటుంది విద్య. ఇంతలో ఇక వాళ్ళ మనిషి అయితే లోపలికి వస్తాడు. బాలు మందు ఫుల్గా తాగించేశావా, గొడవ మొదలు పెట్టేశాడా అని రోహిణి అడుగుతూ ఉంటుంది. ఎక్కడ మేడం, ఆడు అసలు మందు తాగితేనే కదా అని అంటూ ఉంటాడు. అది విని విద్య రోహిణి ఇద్దరూ షాక్ అయిపోతూ రోహిణి అంటూ ఉంటుంది విద్యతో, అదేంటే వీడు మందు తాగిస్తున్నాడు, ఇక బాలు గొడవ చేస్తాడు, ఇక ఎటువంటి భయం లేదు, ఈ ఫంక్షన్ ఆగిపోతుందని చెప్పావు కదా, మరి ఇంతలోనే వీడేంటి ఇంత పిడుగులాంటి వార్త చెప్పాడు అని అంటూ ఉంటే అదే నాకు అర్థం కావడం లేదే, అసలు ఏం జరుగుతుందో కూడా నాకు తెలియడం లేదు అని అంటూ ఉంటుంది విద్య. మందు తాగడానికి ఇద్దరు షేర్ కూడా కొట్టుకున్నారు కదా అని అంటూ ఉంటే ఇంతలో వాళ్ళ ఆవిడ మీనా వచ్చింది, బాలుని తిట్టి తీసుకువెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు. తరువాత శోభ అయితే రోహిణి వాళ్ళ నాన్న వచ్చేలా కనిపించడం లేదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళతోనే తనకి నల్లపూసల ఫంక్షన్ చేయించేయండి, ఈ ఫంక్షన్ లేట్ అవుతుంది కదా శృతిది అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక రోహిణి అయితే బయటికి వస్తుంది. మీ నాన్న వస్తాడు వస్తాడని చెప్పి చివరి నిమిషంలో ఇలా చేస్తావు కదా, ఇంటికి వెళ్ళాక నీ సంగతి చేస్తాను అని శోభ ఎదురుగానే ప్రభావతి అయితే రోహిణిని అంటూ ఉంటుంది. అసలు ఈ ఫంక్షన్ జరిగితేనే కదా ఆ బాలుగడుని రెచ్చగొట్టి గొడవ చేసి మరి ఈ కార్యక్రమాన్ని ఆపేస్తాను అని శోభ అయితే అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక రోహిణికైతే నల్లపూసల ఫంక్షన్ అయిపోతుంది. తర్వాత శృతిని కూర్చోబెడతారు. శృతికి ఆశీర్వదించడానికి అక్షింతలు వేయడానికి మీనా బాలు ఇద్దరు కూడా వస్తూ ఉంటే అప్పుడే శోభ అయితే వాళ్ళని పైకి రానివ్వదు. మీరు తర్వాత వెద్దుర్లే, ఇంట్లో వాళ్లే కదా, ఎప్పుడైనా వెయ్యొచ్చు, బయట వాళ్ళు చాలామంది ఉన్నారు అని శోభ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు వెనక్కి తిరిగి వెళ్ళిపోతుండగా ఇంతలో రవి అయితే, రా అన్నయ్య, నాకు బయట వాళ్ళకన్నా మా అన్నయ్య ఆశీర్వాదమే ముఖ్యం, నువ్వురా అన్నయ్య అంటూ బాలుని అలాగే మీనాని కూడా పైకైతే తీసుకొస్తాడు. అప్పుడు ఇద్దరు కూడా ఆశీర్వదిస్తారు శృతిని. ఇక మీనా బాలు ఇద్దరు కిందకైతే వెళ్ళిపోతారు. అలాగా కార్యక్రమం అయితే ముగుస్తుంది. తర్వాత ఇక శృతి వాళ్ళ ఫ్రెండ్ అయితే శృతిని ఇక్కడ బయట చాలా లొకేషన్ ఉంది, మనం ఫోటోలు దిగుదాము అని అంటూ ఉంటే రవిని శృతిని తీసుకొని వాళ్ళైతే ఫోటోలు దిగుదామని చెప్తారు. అప్పుడే ఇక నగలన్నీ తీసి ఇక బాక్స్లో పెట్టి వెళ్ళిపోతుంది శృతి. కానీ తనకి దండకి చైన్ అయితే ఉండిపోతుంది. అప్పుడే ఇక మీనా అయితే శృతిని పిలవడానికి గదిలోకి వస్తుంది. శృతి ఎక్కడా కూడా కనిపించదు. కనిపించకపోయేసరికి అప్పుడే బయటికి వెళ్ళిపోతూ ఉండగా ఆ దండకి ఉన్న చైన్ అయితే కనిపిస్తుంది మీనాకి. అప్పుడే ఇక మీనా అది చూసి, అయ్యో ఈ దండకి చైను, బంగారపు చైను ఉండిపోయింది, ఒకవేళ ఇది దండే కదని పారేస్తే ఈ చైన్ కూడా పోయేది అని ఆ చైను తీస్తూ ఉంటుంది. అప్పుడే సురేంద్ర మీనాని చూస్తాడు. సురేంద్ర మీనాని చూసి ఏం చేస్తున్నావు ఈ గదిలో అని అడుగుతూ ఉంటాడు. ఈ దండకి చైను ఇరుక్కుంది, తీస్తున్నాను అని అంటూ ఉంటే, దండకి చైను ఇరుక్కుందా లేకపోతే కొట్టేస్తూ నాతో డ్రామాలు ఆడుతున్నావా అని సురేంద్ర అనగానే ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. బాబాయ్ గారు అని అంటూ ఉంటే, ఎవరే నీకు బాబాయి, దొంగతనం చేసింది కాకుండా ఇలా వరుసలు పెట్టి పిలుస్తున్నావా అని శోభ కూడా అక్కడికి వచ్చేస్తుంది. ఇక ప్రభావతి మీనాక్షి కూడా ఇద్దరు వస్తారు. ఏమైంది వదినా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీ కోడలు ఇంత నీచంగా దొంగతనం చేస్తుందని అనుకోలేదు, చూడండి అదిగో ఆ చైన్ని దొంగతనం చెయ్యాలనుకుంది అని అంటూ ఉంటుంది శోభ అయితే పక్కనే ఉన్న మీనాక్షి, మీరు పొరపాటు పడుతున్నారు, మీనా అలాంటిది కాదు అని మీనాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అయినా సరే శోభ సురేంద్ర ఇద్దరూ కూడా మీనాని నోటికొచ్చినట్లు మాట్లాడతారు. అలా మాట్లాడితే వెళ్ళి బాలు దగ్గరికి వెళ్ళి చెప్తుంది అని చెప్పి రెచ్చగొడతారు. అనుకున్నట్టే మీనా ఏడుస్తూ బాలు దగ్గరికి వెళ్ళి బాలుని పట్టుకుని ఏడుస్తుంది. చైను నేను దొంగతనం చేయబోయానని నన్ను దొంగ అంటున్నారు అని అంటూ ఏడుస్తుంది. అప్పుడు ఇక బాలు అయితే నా భార్య అలాంటిది కాదు, తను చెప్పింది నిజమే అయి ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక సురేంద్ర అయితే, అంటే మేమే అబద్ధం చెప్తున్నామా, అయినా మీరు అంతే కదా, మీలాంటి వాళ్ళని ఇలాంటి పెద్ద ఫంక్షన్లకి పిలవడమే మేం చేసిన పొరపాటు అని సురేంద్ర నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే శృతి అయితే అక్కడికి వస్తుంది. మీనా ఏడవడం చూసి, ఏమైంది మీనా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక జరిగిందంతా పక్కనే ఉన్న మీనాక్షి చెప్పడంతో అప్పుడే ఇక మీనాక్షి అన్న మాటలకి శృతి అయితే, మమ్మీ మీనాకి క్షమాపణ చెప్పు అని అంటూ ఉంటుంది శోభాని. శృతి అయితే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. నీకేమన్నా పిచ్చి పట్టిందా, నేను దానికి సారీ చెప్పడం ఏంటి, అది దొంగతనం చేసిందంటే నీకు వినపడడం లేదా అని అంటూ ఉంటుంది శోభ. తను దొంగతనం చేయదు, ఆత్మాభిమానం గల ఆడది తను, అస్సలు కూడా ప్రాణం పోయినా దొంగతనం చేయదు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే అది విని, నీకు వాళ్ళు అలాగే కనిపిస్తారు, తను మీ ముందు నాటకం ఆడుతుంది అని అంటూ ఉంటే, నాటకం లేదు ఏమీ లేదు మమ్మీ, మీరిద్దరూ నాన్న నువ్వు ఈ ఫంక్షన్ని ఎందుకు పెట్టారో నాకు తెలిసింది. ఈ ఫంక్షన్లో నా వాళ్ళని నా అత్తారింటి వాళ్ళని అవమానించి ఫంక్షన్లో పెద్ద గొడవ చేసి నేను పుట్టింటికి వచ్చేసేలాగా, రవి ఇల్లరికం వచ్చేసేలాగా మీరు ప్లాన్ చేశారు. నాకు మొత్తం తెలుసు. ఎప్పుడు ఏ వంక దొరుకుతుందా గొడవ చేద్దామా అని ఉదయం నిచ్చి మీరు కాసు కూర్చున్నారు. ఈ విషయం నాకు ఎప్పుడు తెలుసో తెలుసా, నల్లపూసల ఫంక్షన్ అయ్యాక మీరిద్దరూ వాళ్ళని ఎంత అవమానిస్తున్నా బాలు సత్యం ఇద్దరు ఓపికతో సహిస్తున్నారు. గొడవ ఎలా చెయ్యాలి అని మీరు ఆలోచిస్తున్నారు, మాట్లాడుకున్నప్పుడు నేను విన్నాను అని శృతి అయితే అంటూ ఉంటుంది. కూతురు ఫంక్షన్ని గ్రాండ్గా చేశారని అందరూ కూడా చెప్పుకుంటున్నారు. కానీ ఆ కూతురు ఫంక్షన్లోనే కూతురు అత్తారింటి వాళ్ళని అవమానించి బయటికి గెంటేయాలనే నీచమైన బుద్ధి గల మీరిద్దరూ ఇందుకే ఫంక్షన్ చేశారని జనాలకి తెలియదు కదా, ఇంతలా దిగజారిపోవాలా మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి అయితే.
మర్యాదగా మీనాకి క్షమాపణ చెప్పండి అని శృతి అయితే శోభాకి సురేంద్రకి ఊహించని షాక్ అయితే ఇచ్చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.